చూపించి ఇప్పుడు క్రాప్ టాప్స్ లో మేము వెయ్యి రూపాయలు పెట్టాం.
ఓ సో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కాకుండా మీకు థౌజండ్ లో కూడా Longfrocks అవైలబుల్ ఉన్నాయన్నమాట.
ఈ థౌజండ్ తో మీకు ఓన్లీ హ్యాండ్ కూడా వర్క్ వస్తుంది, only thousand rupees.
Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఇప్పుడైతే నేను నక్షత్ర కలెక్షన్స్ లో ఉన్నాను అనమాట. సో పండగల హడావుడి మొదలైపోయింది కాబట్టి shopping హడావుడిలో ఉండే ఉంటారు కదా. సో మీకోసమే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే ఎవ్రీ డ్రెస్ పైన మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. The best offer అని అయితే చెప్పుకోవచ్చు మన kakinadaలోనే. అంతేకాదు ఇక్కడ మీకు క్రాప్ టాప్స్, లెహెంగాస్, కుర్తీస్ ఇలా మీకు A to Z ladies collection అంతా ఉంటుంది. అండ్ అలాగే వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉంటుంది. అండ్ దానికి తగ్గ మ్యాచింగ్స్ అన్ని కూడా మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. సో లేటెస్ట్ కలెక్షన్ కాబట్టి Trendy collection కూడా. సో మీకు ఎలా ఉంది ఏంటి అనేది ఎవ్రీథింగ్ అయితే షేర్ చేసేస్తాను. వీడియో అయితే కంప్లీట్ గా చూడండి. డెఫినెట్లీ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే పండగలకి మనకి నిజంగా పండగే కదా. సో తప్పకుండా నక్షత్ర కలెక్షన్స్ ని విజిట్ చేయండి. మన వీడియోలో కొన్ని మోడల్స్ అయితే మీకు చూపిస్తాను. ఇంకా సో మెనీ మోడల్స్ ఉంటాయి కాబట్టి వన్స్ మీరు విజిట్ చేశారంటే ఇంకా ఎక్కువ కలెక్షన్ అయితే చూడొచ్చు. ఇంకెందుకు లేట్, మరి వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేసేయండి.
హాయ్ మేడం, చెప్పండి.
నమస్తే.
నమస్తే.
సో మళ్ళీ మీ దగ్గర ఇంకా లేటెస్ట్ కలెక్షన్ వచ్చిందని చెప్పి అయితే వచ్చాను. సో మరి చూపిస్తారా?
మా దగ్గర అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్ వచ్చినాయి. బట్ ఏంటంటే నేను లాస్ట్ టైం మీరు మా షాప్ మా దగ్గర వచ్చారు కదా, మీరు నా కలెక్షన్ చూసారు కదా, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మీ దగ్గర మీ వ్యూస్ చూసి ఇన్ని కస్టమర్స్ మా దగ్గర వస్తారని చెప్పి అసలు నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలే.
అవును. <laughs>
అప్పుడు మీరు నేను Thousand rupees ఆఫర్లో మీకు చెప్పాను కదా, ఇవి నా స్టాక్ అయితే నాది మొత్తం సేల్ అయిపోయింది.
ఓకే, thank you. అవునవును.
ఇప్పుడు ఏంటంటే నేను మళ్ళీ రీస్టాక్ పెట్టాను.
ఓకే. ఓ
ఏంటంటే మళ్ళీ మీ మీరు మీ ఏమంటారు మీ kakinada Kakinada Ammayi Kaburlu మళ్ళా చూసి మళ్ళా వస్తారని చెప్పి ఇప్పుడు పండుగ ఆఫర్ ఉంది కాబట్టి నేను మళ్ళా న్యూ కలెక్షన్స్.
Kakinada Ammayi Kaburlu.
అప్పుడు మీరు చూసిందంటే ఐటమ్ ఏమీ లేదు.
ఓ
ఇప్పుడు అంతా నేను మీకు ప్రతిదీ Latest collection చూపిస్తున్నాను, మీరు చూడండి ఒకసారి.
మళ్ళీ latest collection. Okay,
ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే లాంగ్ గౌన్స్ అండి. ఇప్పుడు ఫెస్టివల్ ఆఫర్ కాబట్టి ఇది చూడండి, అంతా లేటెస్ట్ లాంగ్ గౌన్స్, మొత్తం హ్యాండ్ మేడ్ వరకు వస్తుంది.
wow, ఓకే
మీరు ఇప్పుడు ప్రైజెస్ కూడా మీకు అంతా ఎకనామికల్ ప్రైస్లో మీకు only heavy gown two thousand five hundred cost ఇది.
ఓకే, two thousand only, two thousand five hundred.
మీకు అంత heavy gown two thousand five hundred price ప్రైస్లో వస్తుంది మీకు. చాలా బెస్ట్గా మీకు అన్ని రేట్స్ కూడా మేము ఎలా పెట్టామంటే fifty percent డిస్కౌంట్లో ఉంది కాబట్టి ఆ ప్రైస్లో ఉందండి.
Okay,
ఇది Heavy ground only మీకు టూ థౌసండ్ రూపీస్ ఇది.
fifty percent. ఓ
టోటల్గా మీకు హ్యాండ్ మేడ్ వర్క్ వస్తుంది ఫ్రంట్ అంతా.
వావ్, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూడండి, చాలా రీజనబుల్ ప్రైజెస్.
ఇంకా ఇది ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ ఈ సంవ ఈ సంవత్సరంలో. ఇంకోండి మీకు ఇంత హెవీగా ఈ డ్రెస్సెస్ ఈ చూడండి, మీ వర్క్ చూడండి ఎంత బాగుందండి మేడం.
వావ్,
ఇది ఒరిజినల్ స్టోన్ వర్క్ వస్తుంది మీకు, అంతా హ్యాండ్ మేడ్ ఐటమ్ చూడండి ఎలా ఉందో.
ఓకే, ఇది చాలా బాగుంది.
ఇది మొత్తం మీకు సీక్వెన్స్ వర్క్ వస్తుంది అంతా ఇలాగా.
ఓకే,
ఈ సీక్వెన్స్ వర్క్ లో ఇవే మీరు పెద్ద పెద్ద షోరూమ్ లో మీకు మినికూర్లో పెట్టి టెన్ కే తక్కువ అమ్మరు. మా దగ్గర ఇప్పుడు ఆఫర్ లో four thousand five hundred price ఇది.
వావ్,
టోటల్ గా డిజైనర్ ఫ్రాక్ అండి. ఇందులో త్రీ కలర్స్, total designer three colours.
చాలా హెవీ డిజైనింగ్ అన్నమాట. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే.
ఇంకోటి ఇప్పుడు బాందిని మోడల్లో లేటెస్ట్ గా CropTops వచ్చినాయి.
బాందిని.
ప్రతి బాందిని ఇది మొత్తం ఒరిజినల్ మిర్రర్స్ ఉంటాయి మీకు దీంట్లో.
ఓకే, ఇదెంత పడుతుంది సార్?
ఇది మీకు ఇవన్నీ మీకు రేంజ్ కూడా మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ కస్టమర్ కి మనం ఇచ్చే అన్ని ఆ ప్రైజెస్ లోనే ఉంటాయి.
ఓకే,
ఇవన్నీ మేము అంతా రీజనబుల్ రేట్ లో పెట్టాము రేట్స్ అన్ని. మీరు పెద్ద పెద్ద షోరూమ్ లో వెళ్తే ఇంత హెవీ వర్క్ మీకు టెన్ కే తక్కువ అమ్మరు. మా దగ్గర best price only three thousand five hundred మీకు.
three thousand five hundred rupees.
Only three thousand five hundred లో గ్యాప్ లేకుండా వర్క్ ఇది.
Wow,
total గా హ్యాండ్ వర్క్ వస్తుంది. ఓన్లీ Three five.
చాలా బాగుంది.
ఇప్పుడు ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో పెట్టాం కాబట్టి ఆ ప్రైస్ మీకు.
ఓకే,
ఇది ఆఫర్ వచ్చేసి జనవరి ఫిఫ్టీన్ దాకే ఉంది మా ఆఫర్.
జనవరి ఫిఫ్టీన్ వరకునా fifty percent discount.
జనవరి ఫిఫ్టీన్ వరకు. ఎందుకంటే జనవరి fifteen Fifty percent అప్పుడు మాకు పొంగల్ అయిపోద్ది కదండి.
అవునవును.
అప్పటిదాకా కస్టమర్స్ కి డిఫరెంట్ గా మేము అంత మంచి ఆఫర్ పెట్టాం మేము.
ఓ సో బిఫోర్ పొంగల్ కాబట్టి మీరు చక్కగా shopping అయితే చేసుకోవచ్చు. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ మీరు యూజ్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను.
ఇంకోండి బెస్ట్ ఆఫర్ పెట్టాం మేడం.
చాలా బెస్ట్ ఆఫర్స్ అయితే పెట్టారు.
ఇవి చూడండి ఇప్పుడు లేటెస్ట్ మోడల్లో ఇవంతా ఎలా ఉంటుందంటే ఇవన్నీ మెనిక్యూర్ గౌన్స్ అండి. ఇది పెద్ద పెద్ద షోరూమ్స్కి వెళ్ళారనుకోండి ఇవి మీకు టెన్ కే తక్కువ మరి మా దగ్గర ఓన్లీ దీని బెస్ట్ ప్రైస్ వచ్చి ఫోర్ థౌసండ్ రూపీస్.
ఓకే,
మొత్తం హెవీగా ఉంటుంది, కిందంతా bushy frock, wedding frock లా ఉంటుంది.
వావ్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. So wedding frock అన్నమాట.
ఓన్లీ మీకు ప్రై ఇది మీకు only four thousand.
ఎంతండి?
Four thousand లో మీకు ఇంత హెవీ బుషీ ఫ్రాక్స్ ఎవరు మీకు ఇవ్వలేరు.
Four thousand. ఇంకా మోడల్స్ ఉన్నాయి సార్ ఇందులో, colours.
మీకు దీంట్లో కలర్స్ ఉంటాయి, మోడల్స్ రావు, మా దగ్గర కలర్స్ ఉంటాయి.
ఓకే, wow
ఇది చూడండి చాలా డిఫరెంట్ పీస్. ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో లేటెస్ట్ మోడల్ ఇదంతా మీకు కాశ్మీరీ టైప్ వస్తుందండి. మీకు మొత్తం హ్యాండ్ మేడ్ వర్క్ వస్తుంది, విత్ హ్యాండ్ బ్యాగ్ కూడా వస్తుంది దీంతో.
వావ్, ఓకే,
ఇవన్నీ మీకు ఏంటంటే మెనిక్యూర్ పీసెస్, చాలా లేటెస్ట్ కలెక్షన్స్ ఇదంతా. మీకు ప్రైస్ వచ్చేసి చాలా ఎకనామికల్ ప్రైజెస్ ఉంటాయి. ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ లో మీకు హెవీ డ్రెస్సెస్ వస్తాయి మా దగ్గర.
heavy dresses వస్తాయి, చాలా బాగున్నాయి.
ఆ ప్రైస్ లో కావాలంటే ఇక్కడ అన్ని చూడండి మీరు ఇలా వచ్చేయండి. మీకు కొంచెం ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ లో కావాలంటే మా దగ్గర మొత్తం ఇవన్నీ హెవీ కలెక్షన్ చూడండి.
So crop tops lehengas లో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్.
CropTops Lehengas లో ఇంకోండి ఈ కలర్ మీకు చాలా రేర్ కలర్. ఇప్పుడు light lavender colour high demand. ఇవన్నీ మాకు రేంజ్ కూడా మీకు అన్ని ఫైవ్ థౌసండ్ ఎబో లోపలే ఉంటుంది, కానీ మీ దానిపై ఎబో ఉండదు.
ఓకే,
అంతా న్యూ కలెక్షన్స్ ఇవన్నీ. ఇప్పుడు వచ్చేవన్నీ మీకు వెడ్డింగ్ కలెక్షన్స్ ప్లస్ పొంగల్ ఉంది కాబట్టి మీకు మంచి ఒకటి మించిన ఒక డిజైన్స్ అండి ఇవన్నీ. అన్ని ఆ ప్రైజెస్ ఉంటాయి, అన్ని మీకు ఫైవ్ కే ప్రైజెస్ ఇవి.
వావ్, మోడల్.
ఇంకోటి ఏంటంటే లాస్ట్ టైం మీరు మా దగ్గర వచ్చారు కదండి, మేము థౌజండ్ రూపీస్ సేల్ పెట్టాం కదా.
అవును.
ఆ టైంలో అయితే మీకు ఫోటోలో పెట్టిన అయితే నా దగ్గర మొత్తం షోలోడ్ అయిపోయి నాకు మాకు ఇప్పుడు మీ రివ్యూ చూసి కస్టమర్స్ అందరూ తీసుకెళ్లారు కదా, అందుకనే మేము ఆ డిమాండ్తో మళ్ళీ తీసుకొచ్చాం మేము థౌజండ్లో.
<laughs> ఓకే, థౌజండ్ లో.
ఇప్పుడు థౌజండ్లో ఇంకా మంచి మంచి కలెక్షన్.
ఓకే.
లాస్ట్ టైంలో అయితే ఆ స్టాక్ అయిపోయింది, మళ్ళీ మీకు ఇంకోటి ఇవన్నీ మీ లాస్ట్ టైంలో ఏమీ ఉండవు ఇందులో, అంతా మీకు హెవీ కలెక్షన్స్, latest collections కూడా థౌజండ్లో.
ఓ ఓ మళ్ళీ latest collection మీకు థౌజండ్ రూపీస్ లో తెచ్చారు. Longfrocks అన్నమాట ఇవన్నీ కూడా.
ఇంకోటి క్రాప్ టాప్స్ వచ్చినాయి కదా, అవి చూపించి. ఇప్పుడు క్రాప్ టాప్స్ కూడా మేము వెయ్యి రూపాయలు పెట్టాం.
ఓ
మొన్నటిదాకా అయితే అసలు క్రాప్ టాప్స్ లేవు. ఇప్పుడు కస్టమర్ డిమాండ్గా మేము ఇవి క్రాప్ టాప్స్ చూడడానికి కూడా మీకు థౌజండ్ రూపీస్లో క్రాప్ టాప్స్ అండి ఇవి.
ఓకే, థౌజండ్ రూపీస్ లో క్రాప్ టాప్స్ అట. వావ్,
ఇంకోండి అన్ని రకాలు తీసి చూపించాము అందులో. ఇంకోండి ఇలా హెవీ ఉంటుంది ఓన్లీ మీకు థౌజండ్లో.
ఓకే
ఇందులో నా దగ్గర ఒక టెన్ డిజైన్స్ ఉన్నాయండి మీకు.
ఓకే, చాలా బాగున్నాయి.
ఈ డిజైన్స్ మీకు చాలా latest collections, only thousand rupees మీకు.
Thousand rupees.
ఇంకోండి మీకు ఈ మొన్న లాస్ట్ టైం ఇలాంటి ఏం లేవు, ఇప్పుడు ఇవన్నీ హెవీ కలెక్షన్స్ అండి. ఇవన్నీ మీకు చెప్పాం కదండి థౌజండ్ రూపీస్లో.
Okay, so fifty percent discount కాకుండా మీకు థౌజండ్ లో కూడా Longfrocks అవైలబుల్ ఉన్నాయన్నమాట.
ఈ థౌజండ్ రూపీస్ Longfrocks మీకు.
సో ఇది ఫెస్టివల్ కాబట్టి సో ఫెస్టివల్ కోసం మీకు ఇలా పెట్టారు ఆఫర్ అనేది. జనవరి ఫిఫ్టీన్ వరకు మీకు అవైలబుల్ ఉందట. సో తప్పకుండా అందరికీ షేర్ చేయండి.
ఇదిగోండి ఇవన్నీ మీకు థౌజండ్ రూపీస్లో చున్నీ ప్యాంట్ బాటమ్ మూడు వస్తాయి. ఇంకో మేడం ఇంత హెవీ కలెక్షన్ మీకు క్రాప్ టాప్లో థౌజండ్ రూపీస్లో అయితే మీకు ఏ స్టోర్లో కూడా మీకు ప్రొవైడ్ చేయరు.
వావ్
ఓన్లీ థౌజండ్లో మీకు బ్లౌజ్ కూడా డిజైనర్ వర్క్ వస్తుంది మీకు. మొత్తం మీకు ఓన్లీ హ్యాండ్ కూడా వర్క్ వస్తుంది. Only thousand rupees crop top with chunni dupatta three set వస్తుంది.
wow, లాంగ్ ఫ్రాక్ క్రాప్ టాప్స్ లో మీకు మోర్ ఆప్షన్ ఉంది థౌజండ్ లో.
క్రాప్ టాప్స్ అండి.
సో పండగలకి చాలా మంచి ఆఫర్స్ పెట్టారు మనోజ్ గారు నిజంగా.
డెఫినెట్ మేడం. ఇప్పుడు ఏంటంటే కస్టమర్కి మాకు మా దగ్గర కస్టమర్ రావాలని చెప్పి మేము దీంట్లో మార్జిన్ గురించి కాదు, జస్ట్ ఏంటంటే మేము కస్టమర్స్ చాలా మంది తెలియదు కదా నక్షత్ర కలెక్షన్స్ లో చాలా మంది ఏమనుకుంటారు, బయట బొమ్మలు చూసి మా దగ్గర రేట్ ఎక్కువ ఉంటాయి అనుకుంటారు.
అవునవునవును అవును,
మేము ఏంటంటే అన్ని రేంజ్లు పెట్టాం.
లేదు చాలా రీజనబుల్ ప్రైస్ కి క్వాలిటీ అయితే చాలా బాగుంది.
మీరు ఒకసారి కస్టమర్ వస్తే లాస్ట్ టైం మీ రివ్యూస్ చూసి మా దగ్గర చాలా కస్టమర్స్ వచ్చారు, మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం.
ఓకే,
అందుకనే మేము మళ్ళీ రీస్టాక్ పెట్టాం. మేము అసలు మేము ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు మా దగ్గర అలా కస్టమర్స్ వస్తారని చెప్పి మీరు చూసి.
వావ్, ఓకే. సో ఇవన్నీ కూడా మీకు థౌజండ్ రూపీస్.
లాస్ట్ టైం నేను మీకు చూపించాను కదండి, మీరే చూసి ఉంటారు ఆ ఐటమ్ ఒక పీస్ కూడా లేదు.
ఓకే,
ఇప్పుడు చూడండి అంతా హెవీ కలెక్షన్ ఇది.
థౌజండ్ లో
ఓన్లీ థౌజండ్ లో చున్నీ ఫ్యాంట్, దీని చున్నీ చూడండి.
ఫ్లోర్ లెంత్ ఫ్రాక్స్ కూడా.
ఓన్లీ మీకు దుపట్టా చూస్తేనే కస్టమర్ అట్రాక్ట్ అయిపోతారండి. దుపట్టా కూడా మీకు చాలా బాగుంటుంది.
వావ్, చాలా బాగున్నాయి.
ఈ సెట్ చూడండి చాలా బాగుంటుంది మీకు ఇలా కాంట్రాస్ట్ లో చాలా late, only thousand rupees.
Okay,
దీనికి లగిన్ కూడా ఉంటుంది, త్రీ పీస్ సెట్ అండి ఇది.
three piece sets.
Only thousand rupees. ఇంకోండి లాస్ట్ టైంలో ఇలాంటి పీసెస్ ఒకటిగా ఇప్పుడు మొత్తం కస్టమర్ డిమాండ్ వల్ల మళ్ళీ తెప్పించాం మేము. అలా
Okay.
Okay.
Only one thousand rupees.
So ఇంతకు ముందు నేను వీడియో షేర్ చేసినప్పుడు కూడా థౌసండ్ రూపీస్ లో స్టాక్ చూపించారు, అదంతా కంప్లీట్ అయిపోయిందట. మళ్ళీ లేటెస్ట్ కలెక్షన్ తీసుకొచ్చారనమాట.
అది కూడా కేవలం మీ రివ్యూస్ చూసేయండి.
Wow,
మీ మీ రివ్యూ చూసి చాలా మంది వచ్చారు కస్టమర్ డిమాండ్కి.
<laughs> ఓకే,
అందరూ మళ్ళీ మీరు ఎప్పుడు తీసుకొస్తారు అన్నారు. నిన్నే మొత్తం ఫ్రెష్ స్టాక్ వచ్చింది మా దగ్గర చూడండి.
wow,
ఇవన్నీ థౌజండ్ రూపీస్. చున్నీ ప్యాంట్ బాటమ్ మూడు కలిపి వస్తుంది మేడం దీంట్లో.
ఓకే.
ఇలా మూడు కలిపి ఇంకా ఇవ్వమ్మా.
సో చాలా బాగున్నాయి Longfrocks లో. మీకు థౌజండ్ అంటే చూడండి, థౌజండ్ కి ఒక లాంగ్ ఫ్రాక్ అంటే చాలా అవైలబుల్.
ఇవన్నీ మీకు థౌజండ్ రూపీస్లో పడుతున్నాయి మీకు. ఇలాంటి కలెక్షన్స్ అయితే మీకు బయట ఎక్కడ దొరకదు. జస్ట్ మీరు కొనపోయినా పర్లేదు, ఒకసారి మీ నక్షత్ర స్టోర్స్కి వచ్చి చూడండి, మీకే ఒక ఐడియా వస్తుంది.
One ఓకే
ఇంకోటి ఏంటంటే మా సండే కూడా ఫుల్ డే ఓపెన్ ఉంటుంది, మా సెలవులు అనేది ఉండదు. షాప్ టైమింగ్ వచ్చి morning ten nine, evening ten o'clock.
<laughs> okay. So పట్టులో కూడా crop టాప్సా?
ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్ మోడల్ ఏంటంటే ఈ సంవత్సరంలో నారాయణ పట్టు.
ఓకే.
ఇది ఇంకోటి ఏంటంటే బయట వచ్చేవంతా ఇమిటేషన్, ఇదంతా మీకు రా సిల్క్ లా వస్తుంది.
ఓ
ఇది ఫ్యాబ్రిక్ గా మెటీరియల్ కాదు మీరు చూడకల్లా. ఇందులో మీకు కావాలంటే Super quality అండి.
ఓ pure quality.
ఇవి దీంట్లో ఏంటంటే మీకు మొత్తం మీరు ఒకసారి పైన చూసారనుకోండి, పైన ఇందులో డిజైన్స్, పైన ట్రైబల్ మోడల్, ఇది నారాయణ పట్టు. ఇది మీకు ఓన్లీ రేంజ్ చూసండి అండి, ఓన్లీ మీకు ఎయిటీన్ హండ్రెడ్ లో మొత్తం సెట్ వస్తుంది. One eight double zero only, ఇది ఎయిటీన్ హండ్రెడ్.
Eighteen hundred. Wow,
దీని ప్రైస్ వచ్చేసి four thousand eight hundred rupees.
okay.
Pure raw silk వస్తుంది మీకు. దీంట్లో మాత్రం ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి, Five designs మా దగ్గర రా సిల్క్ లో.
Five designs.
ఒకసారి మీరు ఒకసారి ఇలా చూస్తుంటే మీకు ఐడియా వస్తుంది. Eighteen hundred, eighteen hundred, eighteen hundred. ఇది వచ్చేసి మీకు చాలా బాగుంటుంది మోడల్. ప్రెసెంట్ దీనికి దీనికి చాలా లేటెస్ట్ డిజైన్ ఇది మా దగ్గర. ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్ గా మేడం నైటీస్ వచ్చినాయి మా దగ్గర. ఇది కఫ్తాన్ నైటీస్ అంటారు. ఇది ఏంటంటే చూడడానికి నైటీ లాగే ఉంటుంది, కానీ ఇది ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ మా దగ్గర. ఈ కఫ్తాన్ నైటీలో మా దగ్గర ఎయిట్ వెరైటీస్ ఉన్నాయి మీకు, నంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. అలా కాకుండా ఈ సంవత్సరం మా దగ్గర లేటెస్ట్ గా నైట్ డ్రెస్ మా ఓన్ మ్యాన్ ఇది ఆల్ఫాబెట్ వైపు నైట్ డ్రెస్సెస్ వస్తాయి. ఇప్పుడు ఈ ఆల్ఫాబెట్ లో కూడా మా దగ్గర ఇక్కడ చూడండి, మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. అన్ని మీకు కలర్ ప్రింట్స్ అన్ని మారుతూ ఉంటాయి. మీకు ప్రైజెస్ కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ లో మీకు నైట్ డ్రెస్సెస్ వస్తాయి. చాలా లేటెస్ట్ ట్రెండ్స్ ఇవి. ఇందులో నా దగ్గర ఎయిట్ డిజైన్స్ ఉన్నాయి, అన్ని సైజులు ఉంటాయి. ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా అన్ని సైజ్ అవైలబుల్ గా ఉంటాయి మా దగ్గర. ఓకే అండి, ఇది మీకు seven fifty rupees, seven ఫిఫ్టీలో సెట్ వస్తుంది. కఫ్తాన్ నైటీ వచ్చేసి మా దగ్గర బెస్ట్ ప్రైస్ వచ్చి eight hundred fifty rupees after discount. అలాగా ఇందులో మాత్రం నైటీలో టూ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా ఉన్నాయి మీకు. నైటీస్ మాత్రం స్టార్టింగ్ రేంజ్ వచ్చి టూ హండ్రెడ్, దాంట్లో ఫోర్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ మీకు ఫ్యాబ్రిక్ బట్టి రేట్స్ ఉంటాయి మీకు. Okay, thank you.
So friends చూసారు కదా, సో మెనీ కలెక్షన్ అనమాట. ఇంకా నేను కొంతవరకే మీకు చూపించాను. మీరు వన్స్ విజిట్ చేశారంటే ఇంకా చాలా చూడొచ్చు. అండ్ ఇక్కడ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా చాలా స్పెషల్ అనమాట. అంతేకాదు మీకు ఫ్యాన్సీ ఐటమ్స్, మేకప్ ఐటమ్స్, బ్రైడల్కి సంబంధించి అన్నీ దొరుకుతాయి. అండ్ ఇక్కడ మనకి చూడండి ఒక థీమ్లో, అంటే ఒక కలర్ థీమ్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డ్రెస్సెస్ కూడా మనకి ఇలా పెట్టారనమాట. సో లేటెస్ట్ డిజైనర్ వేర్ అంతా కూడా మనకి నక్షత్ర కలెక్షన్స్లో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. సో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో పాటు మనకి Longfrocks కూడా థౌజండ్ రూపీస్లో ఉన్నాయి. అండ్ ఇంకా మోర్ కలెక్షన్ కోసం మీరు వన్స్ విజిట్ చేయండి. అండ్ అంతేకాదు వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో మీకు రెంటల్ కూడా ఉందన్నమాట. నేను నెక్స్ట్ వీడియోలో పార్ట్ టూ మీకు షేర్ చేస్తాను. సో క్లాతింగ్ అంతా ఈ వీడియోలో అయితే షేర్ చేశాను. మీకు వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఏమేమి ఉంది ఏంటి అనేది కంప్లీట్గా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో మీరు ఏదైనా రెంటల్గా కూడా జ్యువెలరీ కావాలన్నా కూడా ఆ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా ఆ వీడియోలో చెప్తాను మీకు. చూడండి, ఇదంతా కూడా మనకి ఏంటంటే ఆలియా కట్ ప్రజెంట్ రన్నింగ్లో ఉంది కదా, నైరా కట్. సో ఇలా మనకి వెస్ట్రన్ టాప్స్ కానీ, షార్ట్ టాప్స్, షార్ట్ కుర్తీస్, ఇంకా ఇన్నర్స్, నైట్ వేరు, సో ఇలా ప్రతిదీ కూడా మనకి నక్షత్ర కలెక్షన్స్లో చాలా రీజనబుల్ ప్రైజెస్కే అవైలబుల్ ఉంటుందన్నమాట. వీడియోని లైక్ చేసి తప్పకుండా అందరికీ షేర్ చేయండి. సో పండగల సీజన్ కాబట్టి పండగలకి తక్కువ ప్రైస్లో the best collection purchase చేసుకోవాలి అనుకుంటే చాలా చాలా యూజ్ అవుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే చాలా బెస్ట్ ఆఫర్స్ అని అయితే నేను చెప్తాను. ఇంకా బ్రైడల్కి సంబంధించి కూడా మనకి ఇక్కడ Lehengas, Longfrocks, CropTops ఇలా చాలా ఉన్నాయి. వన్ మినిట్ శారీస్ కూడా ఉంటాయి అన్నమాట. సో నెట్ ఫ్రా ఫ్యాబ్రిక్లో ఉంటుంది, జార్జెట్లో ఉంటుంది, ఇలా మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా మనకి నక్షత్ర కలెక్షన్స్లో ఉంటాయి. పట్టులో కూడా మీరు చూసారు కొన్ని కలెక్షన్స్ ఇవన్నీ కూడాని. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, వీడియోలో అన్నీ షేర్ చేయలేను కదా, అందుకే తప్పకుండా వన్స్ విజిట్ చేయండి. విజిట్ చేసినప్పుడు మన ఛానల్ నేమ్ చెప్పండి, తప్పకుండా మీకు స్పెషల్ డిస్కౌంట్స్ అయితే ఇస్తారు. సో సో ఇంకా ఇమిటేషన్ జ్యువెలరీలో అయితే లేటెస్ట్ మోడల్స్ చాలా బాగున్నాయి. పెళ్ళిళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి సో హల్దీకి కానీ long frocks like crop tops, lehengas కానీ, ఇమిటేషన్ జ్యువెలరీ బ్రైడల్కి సంబంధించి కానీ, సో అందరూ ఒకేసారి బ్రైడల్కి సంబంధించి జ్యువెలరీ కొనుక్కోలేమనుకున్న వాళ్ళకి రెంటల్ ఫెసిలిటీ కూడా ఉండడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నక్షత్ర కలెక్షన్స్ షాప్ నేమ్ వచ్చేసి మీరు చూసారు కదా, అడ్రస్ వచ్చేసి దేవాలయం వీధి అంటే టెంపుల్ స్ట్రీట్, రాజ్ జ్యువెలర్స్ కనిపిస్తుందా మీకు? దానికి కొంచెం ముందుకు వస్తే ఋషభ్ జ్యువెలరీ ఉంది కదా, సో దీనికి ఎదురుగానే మీకు నక్షత్ర కలెక్షన్స్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కాంటాక్ట్ డీటెయిల్స్ వాళ్ళవి నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, లేదా నన్ను కామెంట్స్లో కూడా అడగొచ్చు. నెక్స్ట్ పార్ట్ మిస్ అవ్వద్దు. Thanks for watching and keep watching.